హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ 3, 2024, ఇవాళ బుధవారం. ముందుగా శుక్రవారం, రేపు గురువారం అండి, ఎల్లుండి శుక్రవారం అండి. బాబు జగ్జీవన్ రావు జయంతి సందర్భంగా మన మిర్చి యార్డుకి, గుంటూరు మిర్చి యార్డుకి సెలవండి. శుక్రవారం మిరగాయలు తెచ్చుకోబాకండి. శుక్ర శని ఆదివారం 3 రోజులు ఆగాల్సి వచ్చింది, దయించి చెబుతున్నాను, తెచ్చుకోబాకండి. ఇంకా మనం ఏ రోజు మార్కెట్ ఆ రోజు అని ఎందుకు చెబుతున్నాం అంటే మార్కెట్ స్లోగా ఉందండి. సోమవారం తేజ 20,000 ఉంటే నిన్న 19,000 ఉంది. ఒక పార్టీ అన్నాడు, ఒక అతను అన్నాడు, 20,000 చెప్పావుగా ఇవాళ ఎందుకు లేదు 20,000 అని. ఏ రోజు మార్కెట్ ఆ రోజు మనం చెబుతున్నామండి. మళ్ళీ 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 చెబుతున్నా, మందం మార్కెట్లో రేట్లు డౌన్ అవుతున్నాయండి. సేల్ బాగా స్లోగా ఉన్నాయి కాబట్టి రేట్లు డౌన్ అవుతున్నాయి. నిన్నటికి ఇవాళకి రేట్లు తేడా ఉన్నాయి. కానీ నిన్న తేజ 19,000 జరిగింది, ఇవాళ కూడా ఎక్కడన్నా వచ్చాడో 19,000 జరిగింది తేజ. చివరిదాకా చూడండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజే. రిక్వెస్ట్ అండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. చివరిదాకా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా మనం ఈరోజు ఎరవెల్స్ గురించి మాట్లాడుకుంటే, ఈరోజు ఎరవెల్స్ వచ్చేసి దగ్గర దగ్గర 90,000 నుంచి 1,00,000 బస్తాలు వచ్చినాయండి. బయట ఒక 10,000 దిగి ఉంటాయి ఈజీగా. లేటుకు కూడా వచ్చినాయండి కొద్దిగా, ఏదైనా 1,10,000 ఉంటాయి ఈజీగా. ఇంకా మార్కెట్ ఎప్పట్లాగే స్లోగానే ఉంది. కాకపోతే సేల్స్ కొన్ని రకాలకు ఉంది, కొన్ని రకాలకి లేదు. సేల్స్ అన్నీ సేల్ అవ్వాలని లేదండి. సేల్స్ అయితే ఉంది కానీ అన్నీ సేల్ అవ్వాలని లేదు. రైతులు ఇస్తారో ఈరో, పార్టీలు మచ్చలప్పుడు రేట్లు తగ్గిస్తారో కదా మనం చెప్పలేము సరిగ్గా. మచ్చలప్పుడు కూడా రేట్లు తగ్గిస్తున్నారు. కొన్ని అయితే క్యాన్సిల్ అవుతున్నాయి మచ్చప్పుడు ఉన్న అసలు ఈ రేటు మాకు వద్దని చెప్తున్నారు. ఇంకా కచరాల క్వాలిటీల గురించి మొదలు పెడితే కచరా క్వాలిటీలు అండి 7,000 నుంచి 8,000. ఏ అన్న కానీ 34 కానీ ఏ అన్న కానీ సీడ్ రకాలు ఏ అన్న కానీ 334తో కలిపి 2043 కూడా ఉన్నాయి దాంట్లో. ఇంకా మీడియాలు అయితే 9,000 అండి, 8,000 9,000 మీడియాలు అయితే. ఇంకా సీడ్ రకాలు ఏదన్నా సరే మీడియం బెస్ట్లు అయితే 9,000, బెస్ట్లు ఉంటే 10,000, ఎక్కడన్నా బెస్ట్ ప్లస్ ఉంటే 11,000 పోతున్నాయి సీడ్ రకాలు కొన్ని. ఇక కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే సేమ్ అదే రేట్లండి, 8,000 నుంచి 10,000. మీడియం బెస్ట్ రకాలు అంటే 10,000 నుంచి 11,000 12,000 మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ ఉంటే 13,000, బెస్ట్ ప్లస్ ఉంటే 14,000. వీడియో పెడతాను చూడండి. కర్నూలు డీడీ. సువర్ణ బడిగి 1081 పెద్దగా ఎక్కడ కనపట్లేదండి, ఉన్నది చెబుతున్నాను. దాని తర్వాత 341 341 వచ్చేసి ఇటు దేశవాళైనా భద్రాచలం అయినా రెండు ఒకే రేట్లు జరుగుతున్నాయి. సైజ్ తక్కువ రకాలు ఉంటే 9,000 అండి, 9,000 నుంచి జరుగుతున్నాయి. కొన్ని 8,000 కూడా జరుగుతున్నాయి, తెలపర తగులుతున్నాయి కొన్ని 341లో. 8,000 నుంచి 10,000 దాకా మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు ఉంటే 11,000 12,000, బెస్ట్ ఉంటే 12,000 నుంచి 13,000, డీలక్స్ ఉంటే 14,000, సూపర్ డీలక్స్ నాకు ఎక్కడ కనపడలేదండి. 14,000 పైన ఉంటే ఉండొచ్చండి, ఎక్కడన్నా పడితే పడతాయి, ఈజీగా పడతాయి, పక్కా పడతాయి. అంత క్వాలిటీలు కావాలి, మెయిన్ క్వాలిటీలు కావాలి. ఇంకా 273 కుబేరా క్వాలిటీలు ఇవాళ మంచి క్వాలిటీలు కనపడలేదు, ఉన్నాయి. 9,000 నుంచి 11,000 దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి, బెస్ట్ రకాలు ఉన్నాయి. డీలక్స్ ఉంటాయి, ఈ 13,000 దాకా వేస్తున్నారు పక్కాగా. 13,500 నేను వేసారు 273, అది లేదు. ఇవాళ కుబేరా చూశాను, కంట్లో పడుతుంది బాగా కూర, అసలు కళ్ళు మంట పడుతున్నాయి. కుబేరా డీలక్స్ 13,000 దాకా చూశానండి. 273 కూడా మ్యాక్సిమం అంతే ఉండొచ్చు, సూపర్ డీలక్స్ ఉంటే. నిన్న 13,500 చెప్పాను, ఇవాళ 13,000 ఉండొచ్చు 273 కుబేరా డీలక్స్. ఇంకా నంబర్ 5లు పిక్కలు ఉన్నాయి, డార్క్ కలర్ ఉన్నాయి, 8,000 మీడియాలు. మీడియాలో కొంచెం శుద్ధంగా ఉంటే 9,000 10,000 అండి. మీడియం బెస్ట్ రకాలు ఉంటే 10,000 నుంచి 11,000. బెస్ట్లు ఉన్నాయి కొన్ని రకాలు, సైజ్ తక్కువైనా రంగులు బాగుంటున్నాయి, 12,000 ఉన్నాయి, కొద్ది 13,000 ఉన్నాయి. బెస్ట్ ప్లస్ ఉంటే 14,000, డీలక్స్ ఏమైనా ఉంటే 15,000 16,000 వేస్తారండి సూపర్ డీలక్స్ ఉంటే. నెంబర్ 5 కౌంటర్ సేల్స్కి పనికొస్తే చిల్లర వాళ్ళు కొంటున్నారండి, వాళ్ళు ఏమైనా కొంటే 15,000 16,000 వేస్తారు నెంబర్ 5. 5531 సింజెంటా బ్యాటికి కూడా 8,000 ఉన్నాయి, 9,000 ఉన్నాయి మీడియాలు పిక్కలు లాంటివి ఉంటాయి. మీడియం బెస్ట్ రకాలు ఉంటే 10,000 11,000 ఉన్నాయండి మీడియం బెస్ట్ రకాలు 5531 సింజెంటా బ్యాటికి. బెస్ట్ ఉంటే 12,000, డీలక్స్ ఉంటే 12,500 13,000. 27 మన 5531 సింజెంటా బ్యాడిగిను కోమలి కూడా చూశానండి 12,000 12,500. కాకపోతే వాటర్ స్ప్రే ఉన్నాయి మొదటి కోతలు, డీలక్స్లు మొదటి కోతలు 12,000 12,500 మొదటి కోత కోమలి. 355 బ్యాడిగి పిక్కలు రంగులు బాగుంటే 8,000 నుంచి 8,500 9,000. మీడియం బెస్ట్ రకాలు ఉంటే 10,000 నుంచి 11,000, బెస్ట్ ఉంటే 12,000 13,000. డీలక్స్ 355 బ్యాడిగి బాగున్నాయండి 14,000 చూశాను. అది సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్సే. ఆర్మూర్ వచ్చేసి ఎక్కువ 9,000 నుంచి 10,000 పిక్కలే కనబడుతున్నాయి మీడియాలు పిక్కలు 9,000 నుంచి 10,000. మీడియం బెస్ట్ రకాలు ఉంటే 10,500 11,000, బెస్ట్ ఉంటే 11,500. ఎక్కడన్నా ఉన్న దాంట్లో బెస్ట్ ప్లస్ ఉంటే 12,000, డీలక్స్ లేవు, 12,000 టాప్ ఆర్మూర్. ఇక రోమి 26లు వచ్చేసి పిక్కలు చూశానండి 10,000 నుంచి 11,000, మీడియాలు అయితే 11,000 నుంచి 12,000. మీడియం బెస్ట్ రకాలు కాస్త శుద్ధంగా ఉంటే 13,000 అండి. బెస్ట్ ఉన్నాయి 14,000, డీలక్స్ మాత్రం 15,000, సూపర్ డీలక్స్ 15,500. రోమి 26 వాళ్ళు కూడా అయింది. షార్క్ వన్లు కూడా 11,000 12,000 మీడియం బెస్ట్ రకాలండి. బెస్ట్ ఉన్నాయి 13,000 నుంచి 14,000, డీలక్స్ ఉంటే 15,000. జీనీ 2626 కూడా అదే కోవలో వస్తుంది. క్లాసిక్ 9,000 నుంచి 11,000 మీడియం బెస్ట్లు ఉన్న దాంట్లో బెస్ట్లు క్లాసిక్లు 9,000 నుంచి 10,000 లేదంటే 11,000 అండి క్లాసిక్. 275 279 సినర్జీ సూరజ్ 19 ఇవన్నీ 8,000 నుంచి 10,000 లేదంటే బెస్ట్లు ఉంటే 11,000 అంతే, అంత మించి లేదు, 11,000 మించి లేదు. 11,000 కొంతమంది కొంటున్నారు కౌంటర్ సేల్స్. ఇంకా ఎల్లో గోల్డ్ కనబడ్డాయి, సైజ్ తక్కువ రకాలు ఉన్నాయి, 12,000 13,000 బెస్ట్ ఉంటాయి ఎల్లో గోల్డ్. 2043లు కూడా పిక్కలు లాంటివి ఏమైనా ఉంటే 8,000 నుంచి మీడియాలు 10,000 లోపండి. మీడియం బెస్ట్ రకాలు ఉంటే 11,000, బెస్ట్ ఉంటే 12,000 13,000 దాకా చూశాను. డీలక్స్ 14,000 చూశాను. సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ 14,000 దాకా చూశాను. 204 బాగున్నాయి క్వాలిటీ, రంగులు ఉన్నాయి. ఇంకా బంగారం పెద్ద ఎక్కడ కనపడలేదండి నాకు. ఇంకా 334లు పిక్కలు తెలపర రకాలు 7,000 నుంచి 8,000. మీ పిక్కలు మీడియాలు ఎక్కువ మీడియాలు 8,000, 8,500, 9,000 అవుతున్నాయండి 334లు మార్కెట్లో. ఏ రేట్లు అవుతున్నాయి? Kurnool, Gadwal area, Raichur area. Medium best కొంచెం శుద్ధంగా ఉంటే 10,000, బెస్ట్లు ఉంటే వాటిలో 12,000 పోతున్నాయి అంతే. ఆ రకాలు 12,000 నుంచి బెస్ట్ బాట్ల. ఇంకా దేశవాళీ కానీ ఇటు నంద్యాల కానీ మాచర్ల ఏరియా కానీ కాస్త వాళ్ళు కొద్దిగా మీడియాలు అయితే 10,000 నుంచి 11,000. మీడియం బెస్ట్ రకాలు 12,000 దాకా వేశారు. బెస్ట్ అయితే 12,500, 13,000 వేశారు వాటిని. డీలక్స్ 14,000 అండి 334. నాకు తెలిసి 334 14,000 మించి నేను ఎక్కడ గమనించాల. ఇంకా సూపర్ 10లు ఉన్నాయి, సూపర్ 10లు ఉన్నాయి. సూపర్ 10లు కూడా మ్యాక్సిమంగా 12,000 నుంచి 14,000 దాకా బెస్ట్లు. డీలక్స్ 15,000, 15,500, సూపర్ డీలక్స్ 16,000. సూపర్ 10 16,000 పక్కా ఉందండి మార్కెట్. నేను చూసిన డీలక్స్ 15,000, 15,500, 16,000 ఐదు చోట్ల కనుక్కున్నాను, ఉన్నాయంట. పక్కా 16,000 సూపర్ 10 సూపర్ డీలక్స్ అయితే. ఇంకా తేజ అండి, తేజ నిన్న మార్కెట్ 19,000 అయింది. ఇవాళ కూడా సూపర్ డీలక్స్ అక్కడక్కడ 19,000 అయినాయి. కానీ ఎక్కువ మార్కెట్లో బెస్ట్ డీలక్స్లు 17,000, 18,000, 18,500 అండి మార్కెట్లో. ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటే 17,000, 18,000, 18,500 డీలక్స్. సూపర్ డీలక్స్ అక్కడక్కడ 19,000 పడ్డాయి. కాకపోతే నిన్న స్లో సేల్స్ పెద్దగా అనిపించలేదు, ఇవాళ కొద్ది సేల్స్ ఉంది, కొంటున్నారు ఎక్స్పోర్ట్ వాళ్ళు. ఇక మీడియాలు పిక్కలు తెలపర రకాలు తాలుగల టైప్ ఉంటే 8,000, 9,000 అండి. తేజ తాలు కింద పనికొస్తాయి, ఎరుపే తేజ పిక్కలు తెలపర తగ్గుతాయి. మీడియాలు పిక్కలు లాంటివి ఉంటే 10,000 నుంచి 12,000 అండి. తేజ మీడియాలు పిక్కలు ఉంటే 10,000 నుంచి 12,000. చాలా చోట్ల అయ్యే కనబడ్డాయి, అన్నీ ఒకట్లు రెండే కనబడుతున్నాయి. ఇక మీడియం బెస్ట్ రకాలండి మార్కెట్లో ఎక్కువ నేను చూసిన రకాలు మీడియం బెస్ట్ రకాలు 13,000 నుంచి 15,000 అండి మార్కెట్. అంతే, 13,000 నుంచి 15,000 మీడియం బెస్ట్ రకాలు. సేల్స్ ఉంది, ఆ రకాలు చాలా మంది అడుగుతున్నారు, ఆ రేట్లు పోతున్నాయి. ఇంకా బెస్ట్ చల్లదనం అయితే 16,000, 16,500, 17,000 అండి. డీసీ పనికొస్తుంది, తొడయాలు రాసులు కొంటుంటారు బెస్ట్లు. డీలక్స్ చల్లదనం అయితే 16,500 నుంచి 17,000 మహా అంటే అంత మించి లేదండి. బెస్ట్ అయితే 16,000 నుంచి డీలక్స్ అయితే 17,000, 18,000 దాకా తొడాలు తీసేవాళ్ళు. సూపర్ డీలక్స్ తేజ చల్లదనం తొడాలు తీసేవాళ్ళకి 17 నుంచి 18 వేశారు పక్కా అండి. ఇది 19,000 వేసే రకం 18,000 పడ్డాయి. 18,000 వేసే రకాలు 16,000, 16,500 అట్లా పడుతున్నాయి వాస్తవానికి. తాలు విషయానికి వస్తే తేతాలు మెతకలు ముద్దలు లాంటివి ఉంటే 7,000, చలదనాలు మీడియాలు ఉంటే 8,000 నుంచి 8,500, బెస్ట్ తాలు ఉంటే రంగుల తాలు ఉంటే 9,000, ఆరుమూరు తాలు 6,000 నుంచి 7,000 అండి. సీడ్ రకాల తాలు మీడియాలు ఏ అయినా సరే చలదనాలు అయితే 4,000, రంగులు కొద్దిగా పర్లేదు అనుకుంటే 5,000, డీలక్స్ రంగులు బాగుంటాయి కలగలుపు తాలు అయితే 5,000 నుంచి 6,000, ఒక 341 తాలు ఒక్కటే ఎరుపులాగుంటే 7,000 వేసారు. 334 తాలు కూడా 5,000, 5,500, అంత 6,000 లేదు. ఏదైనా కలగలుపు ఉంటే 6,000 వేస్తారు. సో ఓవరాల్గా మార్కెట్ రిపోర్ట్ ఇదండి. చివరి దాకా చూడండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజే. లైక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ రేపు మార్కెట్తో మళ్ళీ కలుస్తాను. బాయ్.